నమస్తే అండి, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ఇది ప్రియదర్శన్ గారు యాక్టింగ్ చేస్తున్న movie Court State versus Nobody అనే దాని మీద మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఆల్రెడీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అయిపోయింది. అండ్ దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకుందాం. సో ట్రైలర్ యొక్క డ్యూరేషన్ 2 minutes 15 seconds ఉంది. సో క్లోజ్ టు 3 minutes అనుకోవచ్చు. సో ఇక్కడ ఒక పిల్లగాన్ని అయితే అరెస్ట్ చేస్తారన్నమాట అన్ఎక్స్పెక్టెడ్గా. దీంట్లో మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు భయ్. ఏమంటారు పేరు చెప్పుకుంటే మన అమృతంలో హర్ష ఉన్నవి అతను కూడా ఉన్నారన్నమాట. శివాజీ గారు ఉన్నారు అండ్ ప్రియదర్శన్ గారు ఉన్నారు అండ్ ఆల్సో సాయి కుమార్ గారు దీంట్లో యాక్టింగ్ అయితే చేస్తున్నారన్నమాట భయ్. సో ఓవరాల్గా నాకు బాగా అనిపించింది. అంటే ఒక యంగ్ లవ్ అనుకోవచ్చు భయ్. యంగ్ చిన్నప్పుడు స్కూల్ డేస్ లవ్ అంటారు కదా, సో దాన్ని ఒక డిఫరెంట్గా అంటే అన్ఎక్స్పెక్టెడ్ దాంట్లో ఇరికియడము, వాళ్ళ ఫాదర్ వచ్చేసి అమ్మాయి యొక్క ఫాదర్ ఇలా ఇరికిస్తాడనే దాని మీద. అండ్ మర్చిపోయింది దీంట్లో సుధలేఖ సుధాకర్ గారు సీనియర్ యాక్టర్ ఎవరైతే అతన్ని కూడా ఇందులో ఒక రోల్ అయితే కనిపిస్తుంది. అంటే కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఒక సీన్ అయితే కనిపిస్తుంది. సో అదొకటి నాకు అక్కడ హింట్ అయితే కనిపించింది. సో ప్రియదర్శన్ గారు ఎలా స్ట్రగుల్ చేసారు అనే దాని మీదనే అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా పిల్లగానికి ఫోక్సో యాక్ట్ మీద ఎలా స్ట్రగుల్ అయిందనే దాని మీదనే మూవీ నడుస్తుంది. వాళ్ళకు ఎవరు కూడా సపోర్ట్ కూడా చేయరు. సో ఆ కేసు అనేసి సో మన ప్రియదర్శన్ గారు కేసు తీసుకురా లేదా మనకు సెకండ్ హాఫ్ ట్రైలర్ కొంచెంలో చూపిస్తారు. సాయి కుమార్ గారిది కూడా డిఫరెంట్ రోల్ ఉంటుంది, సీనియర్ అడ్వకేట్ లాగా కూడా చూస్తారు. సో కాన్సెప్ట్ మీకు సమ్వాట్ వకీల్ సాబ్ మూవీ ఉంది కదా, దానికి రివర్స్ అనుకోవచ్చు. అక్కడ ఫీమేల్కి ప్రాబ్లం ఉంటే కొట్లాడారు కదా, దీంట్లో మేల్కి ప్రాబ్లం ఉంటే కొట్లాడినట్లయితే కానీ నాకు అనిపించింది. సో ఈ కోర్ట్ ట్రైలర్ మాత్రం చూసినాక మాత్రం నాకు ఒకటి నచ్చింది ఏంటంటే అవి కోర్టు కచేరీలు అయితే వాళ్ళ బాధలు కష్టాలకు సంబంధించిన కాన్సెప్ట్ బాగుంది. ఒకవేళ ఆ కారణంగా కేసులు వేస్తే ఎలా ఒక మనిషి వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం ఎలా బాధపడుతున్న కాన్సెప్ట్ మీద బాగా తీసుకొచ్చి నాకైతే జెన్యున్గా చెప్తున్నా కదా, మంచిగా అనిపించింది. కొంచెం అవేర్నెస్ కూడా వస్తుంది ఆ ఆర్టికల్స్ మీద వీటి మీద. చూద్దాం, కుదిరితే గిట్లా ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను. ఇది మార్చ్ 14th వస్తుంది. కొంచెం కష్టమవుతుంది అనుకోవచ్చు, ఎందుకంటే ఆ రోజు ఫెస్టివల్ ఉంది కదా. సో కొంచెం వెనక్కి ముంగడికి అయ్యే అవకాశం ఉంది. సో పబ్లిక్ టాక్కి కుదిరితే తీసుకొస్తాను పబ్లిక్ టాక్. అండ్ ఫైనల్గా బై మూవీ మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉంది. ఎంటర్టైన్మెంట్ కానీ ఫన్ కానీ కామెడీ లాగా కాకుండా మెసేజ్ ఓరియంటెడ్ లాగా అయితే కనిపిస్తుంది. చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేసి అయితే పబ్లిక్ టాక్ తీసుకొచ్చినాక నా ఒపీనియన్, జెన్యున్ ఒపీనియన్ చెప్తాను. అంతే ఈ వీడియోకి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.